మనిషి మూర్ఖుడే, అందులో డౌటే లేదు. కానీ మనిషి మూర్ఖత్వాన్ని అంత ఈజీగా అంచనా వేయకూడదు. ఎందుకంటే మనిషి గొడవ లేకుండా, రక్తం చూడకుండా, అధికారం కోరుకోకుండా అస్సలు ఉండలేడు. ఎంతైనా మనం ఆటవికుల వారసులం కదా. అనాగరికులను చూసి నాగరికత సిగ్గుపడే సెంచరీ ఇది. నీషే అంటాడు, ప్రతి లోతైన విషయం ఒక ముసుగు ధరిస్తుందని. సేమ్ ఇక్కడ ఉగ్రవాదం కూడా ఒక ముసుగు ఎప్పుడూ ధరిస్తుంది. ఆ మాస్క్ పేరే మతం అనే సిద్ధాంతం. కానీ ఇక్కడ కామెడీ ఏంటంటే, అప్పుడెప్పుడో అబ్దుల్ కలాం చెప్పినట్టు ఉగ్రవాదానికి అసలు మతమే ఉండదు, మతం ఉంటే ఉగ్రవాదం ఉండదు. కానీ ఉన్నట్లు వాళ్ళు నమ్మించాలని చూస్తారు. ఎందుకంటే వాళ్ళు దేవుని పేరిట చంపుతారు, దేవుడు ఇప్పుడు దేశానికి సేవ చేస్తాడు అంటారు. అది వాళ్ళ నమ్మకం కాదు, సిద్ధాంతం అంతకంటే కాదు. ముమ్మాటికి అది వాళ్ళ పిరికితనం, భయం మాత్రమే. ఎందుకంటే ఉగ్రవాదం ఎప్పుడూ భయంతో బ్రతుకుతుంది. భయమే దానికి ఆహారం, అలాగే భయమే దానికి పబ్లిసిటీ. మెదళ్లను వశపరుచుకునే విద్య ఉగ్రవాదులకు బాగా తెలుసు. వాళ్ళు చంపేది తక్కువ మందిని మాత్రమే, కానీ కోట్లాది మందిని భయానికి గురి చేస్తారు. సో ఇప్పుడు నేను పాలిటిక్స్, రిలీజియన్, అణిచివేత, నీచమైన చరిత్ర గురించి మాట్లాడకుండా ఓన్లీ ఉగ్రవాదంపై మాట్లాడితే అది పొగకు ట్రీట్మెంట్ చేస్తూ మంటను వదిలేయడం లాంటిది. సో ఈ ప్రపంచాన్ని తర్కం పాలించదు, కేవలం అధికారం మాత్రమే పాలిస్తుంది. ఆ అధికారం ఎక్కువ రోజులు నిలబడాలంటే ప్రజల్లోని సున్నితమైన విషయాల మీద, బలమైన నమ్మకాల మీద బలంగా దెబ్బ కొట్టాలి. తక్కువ వర్గం వల్ల ఎక్కువ వర్గం ప్రజలకి హాని జరుగుతుందని డైలీ అలారం మాదిరి ప్రజల చెవుల్లో మారుమ్రోగించాలి. ఆ తర్వాత అనవసరమైన చట్టాలు చేసి ప్రజల్లో ఉండే ద్వేషాన్ని రెచ్చగొట్టాలి. ప్రభుత్వం ప్రతి మూడు నెలలకు ఒకసారి పిర్రగిచ్చి సైలెంట్గా ఉంటుంది, కానీ ఆ వాపుకి అమాయక ప్రజలు చనిపోతున్నారు. సో పాయింట్ ఏంటంటే, ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన ఉగ్రవాదం బజారులో పేలిన బాంబు కాదు, ఛాతిలో దిగిన తోట అస్సలే కాదు. బాంబు ఎందుకు పేలిందో తెలుసుకోకుండా మనం అరిచే పిచ్చి అరుపులు లేదా మనం చూపే కటిక మౌనం.